రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనియా నడుస్తుంది అంటానికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తారు అని చెప్పి చిన్న వార్త వచ్చినా కూడా ప్రజల మధ్య పెద్ద ఎత్తున చర్చనీయాంశం అయ్యేంత జగన్మోహన్ రెడ్డి గారి మేనియా అయితే నడుస్తూ ఉంది. ఐదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రతిరోజు ప్రజల మధ్య నానుతున్న ఒక పేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్తే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ స్టాండ్ ఎలా ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు గతంలో అసెంబ్లీ ఎందుకు వదిలేసి వెళ్ళారు, ఇప్పుడు అసెంబ్లీని ఆయన ఎలా నడిపిస్తాడు, అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఏదైతే స్పీకర్ చైర్లో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు గతంలో ఘోరమైన లాంగ్వేజ్ మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక గంట నాకు అప్పచెప్పండి, నేను చెడుగుడు ఆడుకుంటా అని చెప్పి ఏదైతే అచ్చెన్నాయుడు మాట్లాడాడు, ఇట్లా రఘురామకృష్ణరాజు నీచాతి నీచంగానే మాట్లాడాడు. ఇప్పుడు వాళ్ళందరూ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏమాత్రం అవమానించినా ప్రజలు అనేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వైపు తిరుగుతారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి వైపు ఏలెత్తి చూపిస్తారు, నువ్వు చెప్పింది ఏంటి, నువ్వు చేసేది ఏందయ్యా ఇది అని చెప్పి. ఇది చంద్రబాబు నాయుడు గారికి పెద్ద ఎదురు దెబ్బ. తర్వాత వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు ఏదైతేనేమి ప్రతిపక్షాన్ని ఏ రకంగా ట్రీట్ చేస్తారు, ప్రజల మధ్య సమస్యలు ఏ రకంగా ప్రశాంతంగా ఆయన ప్రతిదాన్ని ఏ విధంగా సజావుగా మాట్లాడేటట్టు పెద్ద నీతిగా నిజాయితీవంతంగా మాట్లాడుతూ ఉంటారు కదా, ఆయన బిహేవియర్ ఎలా ఉంటుందో ఇప్పుడు అర్థమైంది. ఇంతవరకు ఆయన బిహేవియర్ అంటే ప్రతిపక్షం లేదు కాబట్టి అక్కడ మాట్లాడే అవకాశం ఆయన ఒక్కడే ఏదో మాట్లాడుకుంటాడు వెళ్ళిపోతాడు కాబట్టి ఇప్పుడు ఎవడికి తెలియదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న 11 మంది అయినా అడిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారి సమాధానం ఎలా ఉంటుందనే దాని మీద ఇక్కడ ఇంకొక అబ్జర్వేషన్ నడుస్తుంది ఖచ్చితంగా. ఇక చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అంటే ఆ రెండు పార్టీలు ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఏ ప్రెస్ మీట్కు జవాబు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళి పర్యటన చేసినా కూడా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే పదం నువ్వు అసెంబ్లీకి రాలా, అసెంబ్లీకి రా, అసెంబ్లీకి రా, ఇదే మాట్లాడతారు. ఇప్పుడు అసెంబ్లీకి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి అనేది రేపొద్దున ప్రజలు చూడబోతా ఉన్నారు. 100% జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఇన్ని రోజులు వెళ్లకుండా తీసుకున్న నిర్ణయం, సడన్గా వెళ్తాను అని తీసుకున్న నిర్ణయం ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు పాజిటివ్ అయింది. ఫస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి బాయ్కాట్ అనేది ఎందుకు చేశాడనే కారణం ప్రజల్లో ఆల్రెడీ చర్చనీయాంశమైంది. ఎందుకు చేశాడు? టైం అనేది ముఖ్యమంత్రి గారికి ధీటుగా ప్రధాన ప్రతిపక్షం లేకపోయినా కానీ ముందు ఒకే ఒక్క పక్షం కాబట్టి ఆయనకు కూడా అంతే సమయం కేటాయిస్తే క్వశ్చన్స్ మేము అడిగేదాన్ని ప్రభుత్వం దగ్గర నుంచి సమాధానాలు కూడా అంతే టైం పట్టుద్ది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నాళ్ళు బాయ్కాట్ చేసిన హైకోర్టులో పిటిషన్ వేస్తే ఇంతవరకు అయ్యన్న పాత్రుడు గారు దానికి సమాధానం చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ప్రతిపక్ష హోదా వచ్చేది దానికి సెక్యూరిటీ ఏమైనా తగ్గిద్దా లేకపోతే ఆయనకి ఏమైనా ఇబ్బందే? ఆయనకే సపరేట్ ప్రతిపక్ష హోదా రావడానికి మాజీ సీఎం, ఓ పార్టీ లార్జెస్ట్ పార్టీ కానీ ప్రధాన నాయకుడు, ఆయన తప్పితే ఎవరు లేరు, ఆయనకు వేలాది మంది లక్షలాది మంది అభిమానులు ఉన్నారు.
దేశంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తింపు పొందిన పార్టీ. ఇంకా ఆయన ప్రధాన ప్రతిపక్షం ఇస్తే అంత, ఇవ్వకపోతే అంత. కాకపోతే ఆయన అడిగేది కేవలం టైం. ఆ టైం అనేది రేపు పొద్దున ఆయన కేటాయించకపోతే నవ్వుల పాలవుతారు. ఇన్ని రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు పక్కా వ్యూహంతో దెబ్బ కొట్టారు వాళ్ళు. సడన్ ఫస్ట్లో అవమానాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఆవేశంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అవమానించే మాటలు మాట్లాడినా జనాలు ఏమనుకునే వాళ్ళు అంటే ఆ కామన్లు అనేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆత్రం అంతా కొంత తగ్గిద్ది. ఈ పవర్ అనేది కొంత పవర్ మారిన దాని మీద ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా పాజిటివ్ ఒపీనియన్ అనేది ప్రజల్లో మొదలైంది. ఆయన ఉంటే అయ్యేది కాదురని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ గమనిస్తూ ఉంటారు. ఏమాత్రం చంద్రబాబు నాయుడు గారు కానీ అసెంబ్లీలో తేడా కానీ వాళ్ళ పార్టీ కానీ 2014-19 మధ్య చేసినట్టు కానీ కనపడితే గేమ్ అనేది చేంజ్ అయిపోద్ది. ఇన్ని రోజులు వెళ్ళకపోవడమే మంచిది. జగన్మోహన్ రెడ్డి గారు సడన్గా ఈరోజు నిర్ణయం తీసుకున్నాడు. వెళ్తే ఆ పాజిటివ్నెస్ అనేది ఏదైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన బాధ్యత టీడీపీ వాళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు రేపు వాళ్ళు ఏమాత్రం అటు ఇటు అయినా జగన్మోహన్ రెడ్డి గారికి గేమ్ అయిపోయింది.